Vastu Jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు నేను అందిస్తున్నటువంటి వీడియో ఒక ఇంట్లో అంటే నైరుతిలో పది తీవ్రమైన దోషాలు ఏ విధంగా ఉంటాయి, వాటి వల్ల మనకు జరిగేటువంటి నష్టాలు ఏ విధంగా ఉంటున్నాయి అనే విషయం మీద, అంటే తెలిసి తెలియక మన వారు చాలామంది నైరుతిలో చేసేటువంటి నష్టాలు ఆ కుటుంబాన్ని తీవ్రంగా వేధిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతిలో ఎటువంటి దోషాలు చేసినప్పుడు మీరు నష్టపోతారు అధికంగా అనే విషయాన్ని నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఒకసారి గమనించండి. నేను అంతేకాకుండా ఆధునిక వాస్తుకు పురాతన వాస్తుకు మధ్య వ్యత్యాసాలు అంటే చాలామంది ఆధునిక వాస్తు పేరుతో పురాతన వాస్తును చెప్పడం ద్వారా చాలా నెగిటివ్ ఫలితాలు ఆ ఇళ్లలో రావడం జరుగుతూ ఉంది. ఇంకొంతమంది ఉన్నారు ఆధునిక వాస్తును పురాతన వాస్తును రెండు మిక్సింగ్ చేసి చెప్పడంతో అంటే వారు ఏది చెప్తున్నారో వారికే అర్థం కాకుండా ఆ ఇల్లు తీవ్రమైన నష్టాలు గురి అవుతున్నాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఎప్పుడైనా సరే ఆధునిక వాస్తును అనుసరించే ప్రయత్నమే చేయండి. అంటే ఏ విధమైనటువంటి సమస్యలు తలెత్తుతున్నాయి, ఆధునిక వాస్తుకు పురాతన వాస్తుకు మధ్య వ్యత్యాసాలు ఏమైనా ఉంటున్నాయా అని నేను నెక్స్ట్ వీడియోలలో చెప్పే ప్రయత్నము ఖచ్చితంగా చేస్తాను. ఆధునికానికి పురాతనానికి మధ్య వ్యత్యాసాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధమైనటువంటి నష్టాలు మనం ఆచరించినప్పుడు వస్తున్నాయి అని పూర్తి పూర్తి విధానాన్ని నేను చెప్పే ప్రయత్నము చేస్తాను. ఈరోజు మన ఇళ్లలో అంటే నైరుతి మూలలో మనం చేస్తున్నటువంటి తప్పులు, వాటి ద్వారా మనకు వచ్చే నష్టాలు ఎలాంటి విధంగా ఉంటే నైరుతి మూల బాగుంటుంది అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో చూసే ముందర నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కంపల్సరీ చేయండి. మీకు ఎటువంటి అనుమానాలున్నా లేదా సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను వాటికి రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. గంట బెల్ ఐకాన్ ఖచ్చితంగా నొక్కండి. నా నోటిఫికేషన్ మరిన్ని మంచి వీడియోలు మీకు అందేందుకు అది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో చూడండి, ప్రధానంగా ఇది మన కాంపౌండ్ వాల్. ఈ విధంగా ఒక కాంపౌండ్ వాల్ ఉన్నప్పుడు చూడండి, మొదటగా ఇది నార్త్ ఉత్తరము, ఇది ఈస్టు, ఇది సౌతు, ఇది పడమర. ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమర. ఈ స్థలంలో ఈ భాగము అంటే మీకు క్లారిటీగా కావాలంటే నాలుగు భాగాలు, ఈ విధంగా నాలుగు సమభాగాలు చేసినప్పుడు ఈ కార్నర్ను నైరుతి అంటాం.
చూడండి, ఈ నైరుతి భాగంలో అంటే సౌత్ వెస్ట్ కార్నర్ను నైరుతిగా మనము పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్నర్లో మనం చేసేటువంటి తప్పులు కానీ, తెలిసి కానీ ఒకవేళ తెలియక కానీ చేసినటువంటి స్థలాలు ఈ విధంగా ఒక స్థలం ఉన్నప్పుడు మీరు చూడండి, ఈ నైరుతి కార్నర్ను పెంచి ఈ విధంగా స్థలాలు కడుతూ ఉన్నారు. ఇది తెలిసి చేసినా తెలియక చేసినా మనం తీసుకునేటువంటి స్థలం ముందే కనుక మనము ఒకటికి రెండు తూర్లు ఆలోచన చేసి కనుక ఈ స్థలాన్ని మనం తీసుకున్నట్లయితే ఇలాంటి నైరుతి పెంపు ఉన్న దోషాలు ఎప్పుడైనా సరే మీరు ఈ స్థలంలో ఇల్లు నిర్మించుకుంటే తీవ్రమైన దోషాలుగానే పరిగణించడం జరుగుతుంది. ఇలా దక్షిణ నైరుతి పెంపు కానీ ఇలా పడమర నైరుతి పెంపు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక ఇంటికి ఉండకూడదు. నైరుతి మూలలో ఏదైనా ఇలాంటి పెంపు దోషాలు ఉన్నట్లయితే అది మీ కుటుంబాన్ని తీవ్రంగా నష్టానికి గురి చేస్తుంది. ఏ విధంగా నష్టాలంటే దక్షిణ నైరుతి పెరిగినప్పుడు మీరు గమనించండి, ఆ ఇంటి ఆడవారిలో తీవ్రమైన అంటే అనారోగ్య సమస్యలే కాదు, వారు హాస్పిటల్ పాలు ఖచ్చితంగా అవుతారు. వారి ప్రాణాలపై ముప్పు కలిగేటువంటి దోషము ఈ నైరుతి దోషము. దక్షిణ నైరుతి ఆడవారి మీద అంటే ఆ ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారు ఆ యజమాని ఆడవారి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. అదేవిధంగా పడమర నైరుతి కనుక పెరిగినప్పుడు ఆ ఇంటి యజమాని మగవారి మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది. ఇలాంటి నైరుతి దోషాలు చాలా తీవ్రమైనటువంటి అంటే ఆ ఇంటి కుటుంబ సభ్యులకు పిల్లలకు కానీ యాక్సిడెంట్లకు గురి కావడానికి ఈ నైరుతి దోషాలు కారణమవుతున్నాయి. ఇంకా ఏ విధంగా చేస్తున్నారంటే మీరు చూడండి, ఇలా నైరుతి పెంపులు స్థలాలకు ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అదేవిధంగా చాలామంది ఇది కాంపౌండ్ వాల్ తీసుకుంటే ఈ కాంపౌండ్ వాళ్ళకు నైరుతి గేట్లు ఇస్తున్నారు ఈ విధంగా. అంటే ఇలా మధ్య భాగం నుంచి ఇక్కడి వరకు ఇది నీచస్థానం అవుతుంది. ఇలా నీచస్థానపు నడకలు ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఇలా దక్షిణ నైరుతి కానీ ఇలా పడమర నైరుతి కానీ మన ఇంటి నడకలు ఉన్నాయా, అవి నీచస్థానపు నడకలు అవుతున్నాయి. ఒకటికి రెండు తూర్లు మీరు ఆలోచన చేసుకోండి, ఏ విధమైనటువంటి నడకలు మన ఇంటికి ఉన్నాయి, ఇలా నీచస్థానపు నడకలు ఏమైనా సరే మన ఇంటికి పడుతున్నాయా. వీటి వల్ల ఈ ఇల్లు చూడండి తీవ్రమైన నష్టాలకు ఖచ్చితంగా గురి అవుతూ ఉందని నేను చెబుతున్నాను. నిత్యము ఇలాంటి నడకలు కొనసాగేటువంటి ఇళ్లలో ఎప్పుడూ గొడవలకు కారణం. అంటే మన ఇంటిలో సమస్యలు వీధిలో పడడానికి ఇది ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పవచ్చు. అంటే మన సమస్యలు బయటి వారికి తెలిసి మన ఇంట్లో కొట్లాటలు జరుగుతున్నప్పుడు అందరూ కూడా గుమికూడే విధంగా, అంటే ఏ చిన్న సమస్య వచ్చినా ప్రజలందరూ మన ఇంటి దగ్గర గుమికూడే విధంగా ఈ నైరుతి నడకలు చేస్తున్నాయి. అదేవిధంగా ఇలా దక్షిణ నైరుతికి చాలామంది ఈ విధంగా దక్షిణం రోడ్డు ఉన్నప్పుడు ఇలా దక్షిణ నైరుతి ఈ విధమైనటువంటి రోడ్లు ఎప్పుడూ తీవ్రమైన నష్టాలను చేస్తాయి. ఇది దక్షిణ నైరుతి వీధిపోటుగా మారుతుంది. ఇక్కడ నుంచి అంటే మన ఇంటి ఈ మధ్యస్థానం నుంచి దక్షిణ నైరుతి మూల వరకు ఎక్కడైనా సరే ఈ విధంగా వచ్చి ఇటు వెళ్ళేటువంటి వాహనాలు ఏవైనా సరే మనకు నైరుతిని హిట్ చేస్తున్నాయా మీరు బాగా గమనించండి. ఇలా దక్షిణ నైరుతి కానీ ఈ విధంగా పడమరలో ఇల్లు ఉన్నప్పుడు ఈ విధంగా మనకు ఒక రోడ్డు కనుక ఆపోజిట్ వచ్చినట్లయితే ఇక్కడ నుంచి వచ్చేటువంటి వెహికల్ మన ఇంటి పడమర నైరుతికి హిట్ చేస్తున్నాయా, ఇలా వచ్చి ఇలా వెళ్ళడం జరుగుతూ ఉంది చాలామంది ఇళ్లకు. ఇలా హిట్ చేసిన ఇళ్లకు నడక ఎప్పటికైనా మీరు గమనించండి, ఈ వీధి పోట్లు అనేవి చెడు వీధి పోట్లుగా మారుతున్నాయి. నీచ స్థానాలకు పడినటువంటి వీధి పోట్లు తీవ్రమైన నష్టాలకే గురి చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వీధి పోట్లు మీ ఇంటికి కానీ మీ స్థలానికి కానీ మీ కాంపౌండ్ వాళ్ళకు కూడా టచ్ కాకుండా మనం చేసుకుంటే ఇలాంటి దోషాల నుంచి మనము బయటపడవచ్చు. మీరు చాలామంది గమనించండి, తీవ్రమైనటువంటి వీధి పోట్ల వల్ల ఈ ఇల్లు దివాలా తీస్తూ ఉంది. ఆ కుటుంబ సభ్యులు ఆర్థికంగా చితికిపోతూ ఉన్నారు. వారు ఎంత కష్టపడినా కూడా ఆ ఇల్లు లోతులోకే వెళ్ళిపోతూ ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి వీధి పోట్లు పడిన ఇల్లు ఆర్థికంగా పైకి ఎదగలేకపోతున్నాయంటే ఇలాంటి చెడు వీధి పోట్లే కారణం. కాబట్టి నైరుతి దిశలో ఇలాంటి వీధి పోట్లు లేకుండా మీరు జాగ్రత్త పడవలసి ఉంటుంది. అంతేకాకుండా మనం చూడండి, ఈ విధంగా మన కాంపౌండ్ వాళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా మన ఇల్లు ఉండడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఇది నైరుతి అవుతుంది. మన ఇంటికి నైరుతిలో ఏ విధమైనటువంటి తప్పులు చేస్తున్నాము, నైరుతి నడకలు ఇలా మాస్టర్ బెడ్రూము నైరుతిలో వచ్చినప్పుడు ఏ ఇంటికైనా ఈ విధంగా నైరుతిలో మనము డోరు పెట్టడం ద్వారా ఇది నీచ స్థానపు నడకలు అవుతున్నాయి. మీరు ఒకటికి రెండు తూర్లు గమనించండి. మాస్టర్ బెడ్రూమ్కు మీరు ఎప్పుడైనా సరే డోర్లు ఇవ్వవద్దు, కనీసం విండోలు కూడా ఇవ్వనీకి ఆస్కారం లేదు. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ పూర్తి అంటే ఇక్కడ నుంచి ఈ స్థానం వరకు ఈ భాగంలో ఎటువంటిమైనంత వరకు అంటే మనము నడకలు కానీ అంటే ఈ కార్నర్లో ఇక్కడ రెండు భాగాలు, ఈ రెండు భాగాలలో ఇంటికి నైరుతి రెండు భాగాలలో మనం విండోలు ఇవ్వడం కూడా తీవ్రమైన నష్టంగానే పరిగణించవచ్చు. ఇలా ప పడమర నైరుతిలో కానీ దక్షిణ నైరుతిలో కానీ రెండు భాగాలు మాత్రం విడిచిపెట్టి మనం విండో ఇచ్చుకోవచ్చు. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో విండోలు ఇచ్చాం కదా అని నడకలు మనము అంటే ఏకంగా ద్వారాలే పెట్టి నడకలు కొనసాగించినట్లయితే ఈ విధమైనటువంటి నష్టాలు నైరుతి నడకలు నీచ స్థానపు నడకలు పడుతున్నాయి. ఆ ఇంట్లో నిత్యము అన్నదమ్ముల మధ్య గొడవలు, అంటే చూడండి వారి బంధువుల మధ్య గొడవలు ఎప్పుడూ కూడా కలహాలకు కారణం చేస్తున్నాయి ఇలా నైరుతి నడకలు. ఎప్పుడైనా సరే ఈ మనకు ఈ మధ్యస్థానం నుంచి, మీ ఇంటి మధ్యస్థానం నుంచి ఈ విధంగా ఇది నీచ స్థానం అవుతుంది. ఇలాంటి నీచ స్థానాలలో మనం ఎట్టి పరిస్థితుల్లో ద్వారాలు పెట్టడం నిషేధము. అదేవిధంగా మీరు చూడండి, చాలామంది చేసేటువంటి మరొక తప్పు, నెట్టు నైరుతిలో ఇలా అంటే మెట్లు ఇక్కడ చాలామంది, నేను చెప్పేది ఏమంటే నైరుతిలో మెట్లు ఇవ్వడం కూడా ఒక దోషమే. అంటే ఆధునిక వాస్తులో మనకు నైరుతిలో మెట్లు ఇవ్వవచ్చు అని ఉంది. కాకపోతే మనం చాలా ఇల్లు విజిటింగ్ చేసినప్పుడు, అంటే మనం ఇళ్లను పరిశీలించినప్పుడు అప్పుడు తెలిసిన విషయం ఏమిటంటే నైరుతిలో మెట్ల ద్వారా కూడా ఆ ఇంట్లో సమస్యలు తలెత్తుతున్నాయి. అంటే నైరుతి, దక్షిణ నైరుతి కానీ పడమర నైరుతి కానీ మనకు మెట్లు వచ్చినప్పుడు ఆ ఇంట్లో మంచి ఫలితాలు పెద్దగా ఉండడం లేదు, ఎంతో కొంత ఆ ఇంట్లో నష్టమే చేకూరుతూ ఉంది ఇలా నైరుతి నడకలు, నైరుతిలో మెట్లు ఇవ్వడం ద్వారా. అదేవిధంగా నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు చేస్తూ ఉన్నారు చాలామంది. ఎప్పుడూ ఎప్పుడూ కూడా నైరుతిలో టాయిలెట్ నిర్మాణాలు చేస్తే ఆ ఇంట్లో తీవ్రమైనటువంటి సమస్యలు ఎందుకు ఎదురుతు ఎదురవుతున్నాయంటే ఇలా టాయిలెట్ నిర్మాణాల వల్ల. దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్ నిర్మాణాలు నిషేధము, మీరు చేయవద్దు. అదేవిధంగా మీరు చూడండి, చాలామంది చేసేటువంటి తప్పు టాయిలెట్ నిర్మాణం చేయడమే కాకుండా ఇక్కడ మనకు సెప్టిక్ ట్యాంక్ గుంతలు తీస్తున్నారు. ఇది తీవ్రమైనటువంటి దోషము. ఎట్టి పరిస్థితుల్లో నైరుతిలో గుంతలు ఎట్టి పరిస్థితుల్లో ఇది అన్నింటికంటే మహా పెద్ద సమస్యగా మారుతూ ఉంది నైరుతిలో గుంతలు. మీరు నైరుతిలో గుంతలు ఎప్పుడైతే తీశారో అప్పుడు ఆ ఇంట్లో యజమానికి ప్రాణహాని, ఆడవారికి కానీ మగవారికి కానీ లేదా పిల్లల యాక్సిడెంట్లకు కానీ ప్రధానమైనటువంటి సమస్య ఇలా నైరుతిలో గుంతలు తీయడం వల్ల వారి ఇంట్లో ప్రమాదాలకు కారణమవుతున్నాయి. నిత్యం హాస్పిటల్ పాలు అవుతున్నారంటే ఇలా నైరుతిలో మీరు గుంతలు తీయడం వల్ల. కాబట్టి ఒకటికి రెండు తూర్లు మీరు జాగ్రత్తగా పరిశీలించండి. చాలా సింపుల్గా నైరుతిలో ఇలా మనకు డ్రైనేజీ ఛాంబర్స్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే పెద్ద గుంతలు ఏం కాదు కదా, చిన్న గుంతలు. నెట్టు నైరుతిలో ఎప్పుడైనా సరే ఎటువంటి గుంతలు ఉండకూడదంటే ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో డ్రైనేజీ ఛాంబర్స్ పేరుతో మనము అక్కడ హోల్ ఏర్పాటు చేసి పైప్ లైన్ కనెక్షన్లన్నీ ఇక్కడ ఇస్తున్నారు నెట్టు నైరుతిలో. ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పులు మీరు చేయకండి. నైరుతి భాగం ఎప్పుడైనా సరే ఎత్తుగా ఉండాల్సిందే. మీరు గుంతలు లేదా ఇక్కడ ఎటువంటి కట్టడాలు నిర్మాణాలు అంటే నైరుతిని నిర్మించి చాలామంది ఇలా వెలివేషన్ పేరుతో మెట్లు ఇచ్చి ఇలా పెంచుతున్నారు.
ఎట్టి పరిస్థితుల్లో మెట్లు ఇచ్చి నైరుతిని పెంచితే ఇది నైరుతి పెంపు దోషమే అవుతుంది. దక్షిణ నైరుతిలో మెట్లు ఇచ్చి మీరు ఇలా కాంపౌండ్ వాల్ను అంటిపెట్టి ఎప్పుడైనా ఎప్పుడైనా చేసినట్లయితే ఖచ్చితంగా ఇది నైరుతి పెంపు కిందికే అవుతుంది. అదేవిధంగా పడమర వైపు పడమర నైరుతిలో మెట్లు ఇచ్చి మీరు ఎప్పుడైనా సరే కాంపౌండ్ వాల్ అంటిపెట్టి కానీ లేదా మన ఇంటి తాపలకు అంటిపెట్టి వెలివేషన్ చేయడం కానీ ఈ విధంగా మనం నైరుతిని మనం చేసినట్లయితే ఇది నైరుతి మూత అవుతుంది, నైరుతి పెంపు అవుతుంది. ఇలాంటి నైరుతి పెంపుతో మీ ఇల్లు చాలా సమస్యలలోనే కాదు తీవ్రమైనటువంటి దోషము. ఈ నలుమూలల అంటే వాయువ్యంలో కానీ, ఈశాన్యంలో కానీ, ఇలా ఆగ్నేయంలో కానీ పెద్ద పెద్ద చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ మనకు అంత సమస్యలుగా అనిపించవు. ఇలా నైరుతిలో ఎప్పుడైతే ఇలాంటి దోషాలు చేపట్టారో ఇది వెంటనే ఆ ఇంటి మీద ప్రభావం చూపుతుంది. ఇవి లేటుగా ప్రభావాలు చూపుతాయి. ఇలా నైరుతి దోషాలు వెంటనే ఆ ఇంటి మీద ప్రభావం ఖచ్చితంగా చేరుతుంది. చేరిన రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకే ఈ ఇంట్లో తీవ్రంగా నష్టపోతున్నారు, మాకు ఆ ఇల్లు కలిసి రావడం లేదు, మా మాకు ఆ ఇంట్లో తీవ్రమైన ఆర్థిక నష్టాలు కలుగుతున్నాయని మీరు భావించినట్లయితే ఇలా ఆ ఇంట్లో నైరుతి దోషాలు ఏమైనా ఉన్నాయా, నైరుతి నడకలు, నైరుతి మెట్లు, నైరుతి టాయిలెట్లు, నైరుతిలో గుంతలు, నైరుతి వీధిపోట్లు, నైరుతి పెంపు స్థలాలు ఏవైనా ఉన్నాయా? ఏ ఒక్కటైనా సరే నైరుతి భాగంలో నీచ స్థానంలో మనం చేసేటువంటి తప్పుల వల్ల మీరు చాలా నెగిటివ్ ఫలితాలను ఖచ్చితంగా ఎదుర్కొంటారు. ఆధునిక శాస్త్రాన్ని మీరు అనుసరించి చూసినట్లయితే ఎప్పుడైనా సరే నైరుతిలో మనం చేసేటువంటి తప్పులు మీ కుటుంబాలకు పెనుముప్పులుగానే మారుతాయి అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా నైరుతిలో మనం ఎలాంటి దోషాలు లేకుండా జాగ్రత్త పడాలని, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే మీరు వాటిని సరిచేసుకొని మీ కుటుంబాలు బాగుంటాయని ఆశించి మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఎవరినో భయపెట్టాలని కానీ ఎవరినో బాధ పెట్టాలని కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో చేయడం లేదు. ఇలాంటి సమస్యలు ఉంటే మీరు జాగ్రత్త పడతారని ఒక సదుద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు నైరుతిలో దోషాలు చేయకండి. మీ కుటుంబాలన్నీ కూడా బాగుండాలనే ఆలోచనతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ను షేర్ చేసి మీ విషయాలు ఏవైనా సరే ఉంటే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఏవైనా సమస్యలు ఉంటే నేను వాటిని పరిష్కరించేందుకు సలహాలు అయితే ఇవ్వగలుగుతాను. కాబట్టి నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్తే.
Audio Jungle. Audio Jungle.